పాకిస్తాన్లో హైజాక్కు గురైన జాఫర్ ఎక్స్ప్రెస్ను కొన్నేళ్లుగా బలోచ్ రెబల్స్ టార్గెట్ చేశారు. ఈ రైల్లో తరచూ సైనిక దళాల్ని క్వెటా నుంచి పంజాబ్కు తరలిస్తుండటం కారణం. రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి, రెండు వేల ఇరవై మూడులో మరోసారి దాడులు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో బలోచ్ రెబల్స్ రిమోట్ కంట్రోల్ సాయంతో ట్రైన్కు అత్యంత సమీపంలో రెండు బాంబులు పేల్చారు. నాడు ప్రమాదం నుంచి బయటపడింది. రెండు వేల ఇరవై మూడు జనవరి పంతొమ్మిదిన రైల్లో బాంబు పేలి పదమూడు మంది గాయపడ్డారు. ఇక గత ఏడాది క్వెటా రైల్వే స్టేషన్లో పేలుడు జరిగి ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. తాజాగా పాక్లోని బోలన్ జిల్లాలో హైజాక్కు గురైన జాఫర్ ఎక్స్ప్రెస్ నుంచి నూట యాభై ఐదు మంది బందీలను భద్రతా దళాలు సురక్షితంగా కాపాడాయి. ఇరవై ఏడు మంది వేర్పాటువాదుల్ని మట్టుబెట్టాయి. ప్రస్తుతం ఆపరేషన్ కొనసాగుతోంది. రైల్లోని తొమ్మిది బోగీల్లో నాలుగు వందల మంది ప్రయాణికులున్నారు. ఈ రైలు క్వెటా నుంచి పెషావర్కు వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. రైల్లో ఉన్న బలోచ్ మిలిటెంట్లు చిన్న బృందాలుగా విడిపోయి ఉండటంతో ఆపరేషన్ కష్టతరంగా మారినట్లు భద్రతా వర్గాలు చెప్తున్నాయి. జాఫర్ ఎక్స్ప్రెస్ నుంచి ప్రాణాలతో బయటపడిన బందీలు తమ భయానక అనుభవాల్ని పంచుకున్నారు. ముందుగా భారీ పేలుళ్లు వినిపించాయని, ఆ తర్వాత కొంతసేపు కాల్పులు జరిగాయని అల్లాదిత్తా అనే ప్రయాణికుడు చెప్పాడు. దీంతో ప్రయాణికులు ప్రాణాలు కాపాడుకునేందుకు సీట్ల కింద తలదాచుకున్నారన్నారు. మిలిటెంట్లు మహిళలు, పురుషుల్ని వేర్వేరుగా ఉంచారు. తాను హృద్రోగినని చెప్పటంతో తన కుటుంబాన్ని వదిలేశారని అతడు చెప్పాడు. ఇక రైల్లోకి మిలిటెంట్లు ప్రవేశించిన వెంటనే ప్రయాణికుల ఐడీ కార్డులను చెక్ చేశారు. సైన్యం, భద్రతా దళాల్లో పనిచేసే వారిని గుర్తించి వేరు చేశారు. ఇద్దరిని తమ ముందే కాల్చేశారని ఓ ప్రయాణికులు తెలిపాడు. మరో నలుగురిని తీసుకెళ్లారన్నారు. సైన్యం కిడ్నాప్ చేసిన రాజకీయ ఖైదీలు, ఉద్యమకారులు, అదృశ్యమైన వ్యక్తులను నలభై ఎనిమిది గంటల్లోగా విడిచిపెట్టాలని బలోచ్ లిబరేషన్ ఆర్మీ డిమాండ్ చేస్తోంది. లేకపోతే తమ బందీలుగా ఉన్న వారిని చంపేస్తామని బెదిరిస్తోంది. అంతేకాదు, రైల్ని కూడా ధ్వంసం చేస్తామని చెప్తోంది.